గత సంవత్సరం పిఠాపురం పట్టణం కుంతి మాధవస్వామి ఆలయం వీధిలో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించి నిందితులను అరెస్ట్ చేసి చోరీ సొత్తును స్వాధీనపరుచుకున్నట్లు పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ శ్రీనివాస్ వివరాలను వెల్లడించారు. పిఠాపురం పట్టణం కుంతి మాధవస్వామి ఆలయం వీధిలో సంవత్సరం క్రితం కృష్ణవేణి అనే మహిళ ఇంట్లో ఆమె ఇంట్లో లేని సమయంలో పట్టపగలు చోరీ జరిగిందన్నారు. ఈ చోరీలో ఇంట్లో ఉన్న 80 గ్రాముల బంగారాన్ని దొంగలు దోచుకున్నారని కృష్ణవేణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని అన్నారు. ఈ మేరకు నిందితులను అరెస్ట్ చేసి చోరీ సొత్తును స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు. పిఠాపురం ఎస్ఐ మణికుమార్ చేతుల మీదుగా రికవరీ చేసిన 2 గొలుసులు, 2 ఉంగరాలు, 4 గాజులను కృష్ణవేణికి అందజేశారు.
సెప్టెంబర్ 14వ తారీఖున పెట్టినటువంటి కేసు అవుతుంది.
ఇది ఒక అరకాసు, 9.5 కాసు.
అది సెల్ ఫోన్లోనే మన thank you, thank you, thank you, thank you, thank you, thank you,
మా సంతోషం బాబు, మీకు ఏ రూపాయి ఇచ్చుకోలేని పరిస్థితిలో కూడా మీరే ప్లేడర్.
కొనుక్కోలేనండి, ఇప్పుడైతే నిజంగానే కొనుక్కోలేను. చాలా కష్టపడ్డానండి. పోలీసు వారు, సిఐ గారు, ఎస్ఐ గారు పేర్లు తెలియదు కానండి, పేర్లు తెలియకుండానే పని చేసుకొచ్చారండి. ఇప్పటి వరకు కూడా భోజనం తెప్పించి సిఐ గారు టిఫిన్ తెప్పించి, నీకు ఎందుకమ్మా పిల్లలు మనవలు, భర్త పోయి 23 సంవత్సరాలు అయింది సార్, నలుగురు పిల్లలు, ఎనమండుగురు మనవలు, అలాంటి దాన్ని ఓదార్చి రాత్రి 1 గంట అయినా కూడా సీఐ గారు ఎస్ఐ గారు బళ్ళు మీద తిరిగేవారండి. కోటవారి వీధి అంతా ప్రతి కెమెరా, లాయర్ రమణమూర్తి గారు, లాయరు గోపాలరావు గారు, అవసరాలు గోపాలరావు గారు అబ్బాయి, మొత్తం వీధి వీధి అన్నీ పిఠాపురం కోటగుమ్మ సెంటర్, గోపాలస్వామి గుడి, దత్తుల గుడి అన్నీ తిరిగారు సార్ గారు. నిజంగా నాకు కళ్ళు చూస్తానని అనుకోలేదు సార్ గారు. నేనే పొట్టగుడికి 300 కాడి నుంచి పనిచేసి ఉండి 20 ఏళ్ళు పెట్టి ఆశా వర్కర్ గాని ఈ ఏళ్ళ 10,000 జీతం అయిందండి. ఆ 10,000 పెట్టుకున్న పిల్లలతోటి నా మనవాళ్ళతో అలా బతుకుతుంటే ఇది పోయి బెంగెట్టుకు ఏడుతుంటే సీఏ గారు ఎస్ఐ గారు చాలా కాపాడారండి. 30,000 రూపాయలు ప్లేటర్ గారు అడిగారు కోర్టులో. ఆ ఇవ్వలేని పరిస్థితిలో కూడా ఉంటే సీఏ గారు లాయర్ గారిని పిలిపించి, బాబు ఒక 500 1000 రూపాయలు ఇస్తుంది, ఆవిడ ఇవ్వలేకపోతే నేను ఇస్తాను, ఇది చేసి పెట్టు బాబు అని సీఏ గారు ఎస్ఐ గారు చెప్పిన మీదనే ఆ ప్లేటర్ గారి పేరు కూడా నాకు సరిగ్గా తెలియదండి. పాప లక్ష్మీ నరసపురం అండి ఆయన. ఒక 10 రూపాయలు కూడా తీసుకోకుండా ఈయనే ఇచ్చారు. ఆ 1000 రూపాయలు కూడా ఇచ్చి నోటరీ అయ్యి చేయించి ఈ ఏళ్ళని బంగారం ఇప్పించారు బాబు. చాలా రుణపడి ఉంటానండి పోలీసు వారికి.
టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మన కుంతి మాధవస్వామి టెంపుల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక ఆశా వర్కరు ఫిర్యాది కృష్ణవేణి గారు ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా మా ఎస్ఐ గారు తర్వాత క్రైమ్ టీము దర్యాప్తు చేస్తున్నప్పుడు ఒక ఇద్దరు ముద్దాయిలు మన ఏరియాలో దొంగతనం చేసినట్లుగా హైదరాబాదులోని ఒక పోలీస్ స్టేషన్లో దొరికి వాళ్ళ మీద కేసు కట్టినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి కన్ఫెషన్ బట్టి మేము వాళ్ళందరినీ మళ్ళీ తీసుకుని వచ్చి ఇక్కడ దర్యాప్తు చేసినప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో సోమరాజు అలాగే సుమంత్ అనేటువంటి వాళ్ళు ఈ ఏరియాకు వచ్చి దొంగతనం చేసినట్టుగా మాకు తటస్థమైంది. తర్వాత వాళ్ళు దొంగతనం చేసినటువంటి సొత్తు కూడా హైదరాబాదు బస్టాండ్లో పడుకున్నప్పుడు మేము డ్రింక్ చేసి బస్టాండ్లో పడుకుంటే మా బ్యాగ్ నుంచి తీసుకుని పోయారనేటువంటిది వాళ్ళు చెప్తే, వాళ్ళ సెల్ ఫోన్లో మేము చెక్ చేసిన తర్వాత టెక్నాలజీ ద్వారా ఈ ఏదైతే ఈ సొమ్ము ఏదైతే ఈ బంగారం తీసుకెళ్ళినటువంటి ఈ శతమానాల గొలుసు, అలాగే చైను, అలాగే 4 గాజులు, 2 రింగులు, ఈ 2 రింగులు కూడా వాళ్ళ సెల్ ఫోన్లో కనపట్టడం వల్ల మా దర్యాప్తులోని అవన్నీ కూడా రికవరీ చేసి కేసు మనం ఛార్జ్షీట్ ఫైల్ చేయడం, తర్వాత ఆ ప్రాపర్టీని అంతా సరే ఒక లాయర్ గారి ద్వారా ఆ ప్రాపర్టీ రిటర్న్ చేసుకుని ఇవాళ ఆమె చాలా ఆనందంగా అంటే మన